చేస్తాను, అందరం చాలా తినొచ్చు అని భార్య అనిందంట. భర్త, మా పాల ప్యాకెట్లు కాదు, మనం డబ్బులు తీసుకొని బర్రె తెచ్చుకుందాము, బర్రెని కొనుక్కొచ్చుకుంటే అప్పుడు చాలా పాలు వస్తాయి, మనం ఏం చేస్తామంటే పాలు అమ్ముకోవచ్చు, మనకు కావాల్సిన జున్ను చేసుకోవచ్చు, ఇంకా నీకు ఇలా పాలకోవ కూడా చేసుకోవచ్చు, నేను బర్రెని కొనుక్కొని వస్తానులే డబ్బులు చేసుకొని అన్నాడంట. అప్పుడు ఆమె సరే అండి అలాగే అనింది. మళ్ళీ అట్టయితే అండి మనము బర్రెని తెచ్చినప్పుడు చాలా పాలు వస్తాయి కదా, అప్పుడు పాలకోవా చేసినప్పుడు మా అమ్మోళ్ళకి కూడా ఒక బాక్స్ పంపిస్తానండి, మీ అమ్మోళ్ళకి ఒక బాక్స్ పంపిస్తాను, మా అమ్మోళ్ళకి కూడా ఒక బాక్స్ పంపిస్తాను. ఏ ఏంది ఏంది నేను కష్టపడి బర్రెని కొనుక్కొని వస్తే మీ అమ్మోళ్ళకి ఇస్తావా నువ్వు అనేసి ఇంకా గొడవ.